Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మళ్ళీ ఇంకొక మీల్ ప్రెప్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను అని చెప్పి. యాక్చువల్గా చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట, meal prep videos every week ఒకటన్నా పోస్ట్ చేయండి అట్లా అని చెప్పి. చాలా బాగా అనిపిస్తూ ఉందండి మీ మెసేజెస్ చూస్తే అయితే మాత్రం, మీకు కూడా హెల్ప్ అవుతున్నందుకైతే మాత్రం చాలా సంతోషంగా ఉంది. బట్ నేనైతే మాత్రం ఈ మధ్య రెగ్యులర్గా చేసుకుంటూనే ఉన్నాను, కానీ బట్ అన్నిసార్లు వీడియో తీయడం అయితే కుదరదు కదా, సో అట్లా మిస్ అయిపోతా ఉందన్నమాట. బట్ ఈ రోజు అయితే మాత్రం కంప్లీట్గా క్యాప్చర్ చేయగలిగాను. సో అదే ఈ రోజు మీతో కూడా షేర్ చేసుకోబోతా ఉన్నాను. ఇక్కడ చూసారా సతీష్ ఏం చేస్తా ఉన్నాడో, వచ్చి నా కెమెరా ముందే కూర్చొని ఏదో ఒకటి టైప్ చేసుకుంటా ఉంటాడు అనమాట. అదో లేకపోతే ఆఫీస్ వర్క్ లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటా ఉంటాడు, ఎక్కడ దొరకనట్టు వచ్చి కరెక్ట్గా కెమెరా ముందే కూర్చొని చేసుకుంటా ఉంటాడు. అప్పుడేమో చేసుకుంటాడు, తర్వాత ఏమో నేను ఎక్కడే మిస్ అయిపోయి అంటే ఎడిట్ చేసేటప్పుడు చూసుకోకుండా పెట్టేశాను అనుకోండి, తర్వాత ఓ కూర్చొని అది ఇది అంటూ ఉంటాడు అనమాట. అరే నువ్వు అది చూడలేదు ఇది చూడలేదు, నాది అది పెట్టేసావు ఇది పెట్టేసావు అని చెప్పి. అక్కడ కాకపోతే ఇంకెక్కడైనా చేసుకోవచ్చు కదా. సో ఇలా జరుగుతూ ఉంటాయి అనమాట. అండ్ ఇంకా సతీష్ హన్ష్ అయితే ఇక్కడ మంచి కూర్చొని ఈ గేమ్ ఆడుతూ ఉన్నారు. ఈ గేమ్ అయితే ఈ మధ్య నిజంగా చాలా మమ్మల్ని చాలాసార్లు సేవ్ చేస్తుందని చెప్పాలి. యాక్చువల్ అంత ముందు వరకు హన్ష్ అంటిల్ ఫిఫ్త్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కొంచెం మాకు కూడా కష్టమయ్యేది ఎంటర్టైన్ చేయడానికి కానీ అట్లా. ఇప్పుడైతే మాత్రం మంచిగా ఈ బోర్డ్ గేమ్స్ కానీ వీటన్నిటిలో బాగా ఎక్స్పర్ట్ అయ్యాడు. నేను హన్షు అప్పుడప్పుడు పాము పట్టంగి కూడా ఆడుతూ ఉంటాం కదా, సో అవి కూడా మీరు చూసే ఉంటారు కదా. సో చాలా హెల్ప్ అవుతున్నాయి బోర్డ్ గేమ్స్ అయితే మాత్రం, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అంటే మేము కూడా నిజంగా ఆడుతున్నాం అనమాట. అంతకుముందు ఎట్లా ఉండేవంటే అవేమి సీరియస్గా ఆడినట్టు ఉండేది కాదు, ఎందుకంటే వాడికి పూర్తిగా అర్థం కావు కాబట్టి. బట్ ఇప్పుడు వాడు కూడా రియల్ గేమ్ ఆడుతూ ఉన్నాడు, మేము కూడా రియల్ గేమ్ ఆడుతున్నాం కాబట్టి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఇప్పుడు మీరు చెప్పండి, మీరు మీ కిడ్స్ తోటి బాగా ఇష్టంగా ఆడే బోర్డ్ గేమ్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను చిన్నప్పుడు అయితే మాత్రం మా అమ్మ కూడా మాతో బాగా ఆడేది. లైక్ అష్టచమ్మ ఒకటి బాగా ఆడేవాళ్ళము, అండ్ ఇంకా డాడీ ఒకటి బాగా ఆడేవాళ్ళము. ఇంకొకటి ఉండేదండి పులుసు గేమో ఏమో, అదైతే నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను. మంచిగా ప్రతిసారి మేమే, అప్పుడేమో మనకు తెలియదు కదా చిన్నపిల్లలం కదా, మా అమ్మ మాత్రం మంచి ఎక్స్పర్ట్ అనమాట అందులో అయితే మాత్రం.
సో అట్లా మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ పేరెంట్స్ తోటి మీరు ఆడిన గేమ్స్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే మీరు ఇప్పుడు లేదా ఇప్పుడు కిడ్స్ తోటి మీకు ఎక్కువ ఇష్టంగా ఆడే గేమ్స్ ఏమైనా ఉంటే అవి మాత్రం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొద్దిగా అన్నం వండుకుందాం అనుకున్నారే, ఆస్పారగస్ చట్నీ వేసుకుని తిన్నారు కదా. నువ్వు తిన్నావా లేదా ఇప్పుడు ఇంతకీ ఆస్పారగస్ చట్నీ?
నువ్వు ఫిక్స్ అయిపోతున్నావని.
ఎస్, ఇందాక నీ ఏదో రీసెర్చ్ కూడా చేసినట్టున్నావు కదా, మంచిదని చెబుతున్నావుగా.
ఏం నేను చేయలేదు.
చెయ్యలేదా? ఓకే,
పోరా.
నువ్వేదో ఫిక్స్ చేస్తావని నేను ఇప్పటిదాకా వెయిట్ చేస్తా ఉన్నా చూసావు. సరేరే, అయ్యాక చెప్పు. నేను లోపు కొత్తిమీర కోసుకుంటా.
I hate this.
ఎందుకు నేను అన్నిసార్లు నొక్కి నొక్కి ఆస్పారగస్ చట్నీ ఆస్పారగస్ చట్నీ అని చెప్తా ఉన్నాను అంటే, నేను అంతకు ముందు ఎప్పుడు కుక్ చేయలేదు. చాలాసార్లు అప్పుడప్పుడు తెచ్చేదాన్ని, తెచ్చి ఆ ముంతున కొన్నాళ్ళు ఉంచేదాన్ని అనమాట. బట్ ఏం వండేదాన్ని అయితే కాదు. ఫైనల్గా అది పాడైపోయేది, పడేసేదాన్ని. ఇదే ఎక్కువ జరిగేది. నేను ఇదే ఫస్ట్ టైము. నాకు తెలుసు చాలా వరకు ఎప్పుడైనా అప్పుడప్పుడు లైక్ గ్రిల్ చేసుకొని అట్లా తింటారు అట్లా అని చెప్పి, నేను నాకెందుకో అది ఆ వెజిటబుల్ ఎప్పుడు నాకు అంత నచ్చేది కాదనమాట చూడటానికి కూడా. సో నేనేం పెద్దగా చేయలేదు అసలు దాంతో. బట్ ఈ మధ్య ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా కూడా దాంతో మన వాళ్ళు మంచిగా చట్నీలో లేకపోతే పప్పులోనో ఎట్లా గుట్లా చేసేస్తా ఉన్నారనమాట. మళ్ళీ చాలా బాగుంటుందని కూడా చెప్తా ఉన్నారు. సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం, నిజంగానే బాగుంటుందేమో అని చెప్పి తెచ్చాను. సో బీరకాయ పచ్చడి ఎట్లా చేస్తామో అట్లానే చేయటానికి ట్రై చేస్తా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడైతే మన మీల్ ప్రెప్లో ఫస్ట్ పార్ట్ అయితే ఫస్ట్ పార్ట్ అనాలా కాదు, ఫస్ట్ ఐటమ్ మేబీ అదైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతా వస్తుందన్నమాట. మెయిన్గా జ్యూస్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను కొన్ని ఆరెంజెస్ అండ్ క్యారెట్స్ ఇవి రెండు కలిపి మంచిగా జ్యూస్ పట్టేసుకొని వాటిని బాటిల్స్లో అయితే పోసేసుకొని పెట్టుకుంటున్నాను. సో మంచిగా నేను 3 డేస్కి ప్రిపేర్ చేసుకుంటాను, అంతకన్నా ఎక్కువ చేసుకోను జ్యూసెస్ వర్క్ అయితే మాత్రం. సో మంచిగా ఈ 3 డేస్ మనం ఎవ్రీడే ఒక బాటిల్ తీసేసుకొని తాగేయచ్చు. సో అట్లా నేను వెజిటబుల్ ఫ్రూట్ కలిపి చేసుకుంటాను. అండ్ ఇంకొకటి ఫ్రూట్ మాత్రమే చేసి పెట్టుకుంటాను, మంచిగా తీయగా ఉంటుంది కదా.
అది తీసి అది కూడా తీసి ఆ గ్రీన్ది
ఇదే
అది అటు నుంచి మళ్ళీ బాగాలేదంటావు.
చూసే కదరే, తినలేదు నువ్వు.
అయినా సరే జ్యూసుల్లో కూడా వస్తుంది ఆ టేస్ట్.
ఏం రాదు
అంతే చదువుతూ అన్ని అయిపోయాక నేను అనుకోలేదు రే అంటాం. మన ఇంట్లో ఫేమస్ డైలాగ్ అది.
అది నేను అనుకోలేదా? నాకేం తెలుసురే.
నాకేం తెలుసురే. దీనిలోంచి ఎక్కువ రసం వచ్చినట్టు.
Why is it making noise?
మీ ఇంట్లో ఎవరు చెప్తారు చెప్పండి అట్లా? మా ఇంట్లో అయితే సతీషే చెప్తాడనమాట మెయిన్గా. ప్రతిదీ నేను వద్దంటే మెయిన్గా అయితే మాత్రం కుకింగ్లోనే నేను వద్దంటే వస్తాడు, వచ్చి ఏదో ఒకటి చేపెడతాడు. ఆ తర్వాత ఎందుకు ఇది పాడు చేసావు అని అడిగితే అప్పుడు నాకేం తెలుసురే, నేనేం చేశాను రే అని అంటూ ఉంటాడు అనమాట. సో అందుకే నేను కొన్ని కొన్నిసార్లు చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. సతీష్ ఎప్పుడైనా చేస్తా ఉన్నాడు అంటే నాకు ఇట్లా కావాలంటే ఇట్లానే కావాలని చెప్తాను అనమాట. బట్ అయినా కూడా తనకు కావాల్సినట్టు చేసేసుకుంటా ఉంటాడు. అండ్ ఇంకా ఇక్కడైతే జ్యూస్లు అయితే ఆల్రెడీ పట్టేసాం కదా మంచిగా. ఇందాక చెప్పాను కదా ఒక వెజ్ ఒక ఫ్రూట్ కలిపి చేసి పెట్టుకుంటా అని, ఇంకొకటి జస్ట్ ఫ్రూట్ చేసి పెట్టుకుంటా అనమాట. నేను ఫ్రూట్ జ్యూసెస్ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. సో మళ్ళీ అంటే వెజిటబుల్ కలిపినప్పుడు ఎంత కాదన్నా కొంచెం టేస్ట్ మారిపోతూ ఉంటుంది కదా, అట్లా కాకుండా ఏదైనా ఒక్కటి ఫ్రూట్ కూడా ఒకటి చేసి పెట్టుకుంటాను. సో మంచిగా రోజులో ఎప్పటికప్పుడు నా మూడ్ బాగోనప్పుడు ఉంటుంది కదా, అట్లాంటప్పుడు అది తీసి తాగుతూ ఉంటాను అనమాట. సో క్యాంట్లూప్ చేసుకున్నాను ఈ రోజు అయితే మాత్రం. అండ్ మీలో చాలా మందికి డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఆ మిగతా అంతకుముందు కూడా నన్ను చాలాసార్లు అడిగారు అనుకోండి, ఆ మిగతా పల్పు వస్తుంది కదా దానిలోంచి, ఆ పల్పు అంతా ఏం చేస్తారు అని చెప్పి. నేను చాలా వరకు అంటే నాకు ఎప్పుడైనా మంచిగా మూడ్ అది బాగానే ఉంటే జ్యూసెస్ మామూలుగా మిక్సీలో చేసేసుకుంటాను. సో పల్పుతో కలిపి తాగేస్తూ ఉంటాను. బట్ ఎప్పుడైనా అప్పుడప్పుడు ఇట్లా స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రం పల్పు తీసేసి స్టోర్ చేసుకుంటాను నేను. అండ్ ఆ రిమైనింగ్ పల్పు చపాతీల్లో చేసుకొని పెట్టేసుకుంటా అనమాట. సో అలా రెండు కూడా మొత్తం అంతా పల్పేసి చేయలేను, అందులోంచి కొంచెం పల్పు మాత్రం తీసుకొని చపాతీలు చేసుకొని పెట్టుకుంటాను. మరి సో అలా ఇంకో పక్క అయితే మాత్రం బెండకాయ పులుసు అది చేసేస్తా ఉన్నాను. ఈ మధ్య ఇట్లా పులుసులు చేసి చాలా రోజులు అయిపోతా ఉంది. యాక్చువల్గా నేను మన మినప వడియాలు ఉన్నాయి కదా, వాటితోటి పులుసు చేసుకుందాం అనుకుంటా ఉన్నాను. I'm craving for that అనమాట. బట్ ఎందుకో సడన్గా ఫ్రిడ్జ్లో ఈ బెండకాయలు కనిపించాయి, మళ్ళీ పాడైపోతాయిలే అని చెప్పి ఈ రోజుకి బెండకాయ పులుసు చేసుకుందాం అని చెప్పి ఇంకా అది స్టార్ట్ చేశాను. బట్ ఏదైనా కూడా చాలా రోజులు అయిపోతుంది కాబట్టి సో బెండకాయ పులుసు అయినా బాగానే ఎంజాయ్ చేస్తాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే మంచిగా మన ఈరోజు క్యారెట్ చపాతీ అది మిక్స్ చేసుకున్నాం కదా, సో దానికోసం అని చెప్పి ఇంకో పక్క అదే పిండి ఆల్రెడీ కలిపేసుకున్నాను. సో కొంచెం ఆయిల్ అది కూడా దానికి స్ప్రెడ్ చేసుకొని కాసేపు అట్లా పక్కన పెట్టుకుంటాను. సో చపాతీలు అవి మనకి చేసుకోవటం ఈజీగా ఉంటాయి అండ్ బాగా మెత్తగా కూడా వస్తాయి.
మళ్ళీ గరిటె పెట్టుకున్న పులుసులోకి.
<laughs>
Always like this, sometimes only like this.
Always. చూసారా అసలు ఎవరు ఎవరికి వంకలు పెడుతున్నారో? నేను పులుసులో ఈ గరిటె పెట్టా అని చెప్పి ఓ తెగ నవ్వేస్తా ఉన్నాడు అనమాట. ఆయనకి ఏం రాదు, మళ్ళీ నాకు చెప్తా ఉన్నాడు. సో అది ఇంకో ఒక పక్క అయితే పులుసు కూడా అయిపోతా ఉంది. అండ్ ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ మనం ఎగ్స్ అవి కూడా బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి ఎగ్ కుక్కర్లో పెట్టేస్తా అనమాట. కొంచెం ఈజీగా అయిపోతాయి. నాకు మెయిన్గా ఎగ్ కుక్కర్లో కొంచెం ఎగ్స్ పీల్ చేసుకోవడం ఈజీగా అనిపిస్తూ ఉంటాయి అనమాట. నేను విడిగా బాయిల్ చేస్తాను కదా స్టవ్ మీద పెట్టి, అట్లా బాయిల్ చేసినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ ఇట్లా ఎగ్ కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతూ ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ అయితే నేను సాంబార్ కారం చూపిస్తా ఉన్నా అనమాట. చాలా మంది నన్ను అక్కడొకళ్ళు, అందరూ కాదులే కానీ అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు నన్ను కొంచెం ఏదైనా ఫోటో తీసి పెట్టొచ్చు కదా అట్లా అని అడుగుతా ఉన్నారనమాట. సో అందుకే ఇక్కడ చూపిస్తా ఉన్నాను. అండ్ ఇంకా ఇక్కడ నా కెమెరా ఇక్కడ వీడియోలో అయితే కంప్లీట్గా మంచి కలర్ అయితే పడలేదనే చెప్పాలి, ఎగ్జాక్ట్గా ఉన్నట్లయితే మాత్రం. బట్ నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు ఇప్పుడు చూసిన దానికన్నా ఇంకా చాలా మంచి కలర్ ఉంటుంది అనమాట. అండ్ ఎట్లా యూస్ చేసుకుంటారు అని కూడా అడుగుతా ఉన్నారు. సో మీరు కావాలంటే దాన్ని సాంబార్లోకి యూస్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా ఏమైనా ఫ్రై కర్రీస్ ఉంటాయి కదా ఇట్లాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, కర్రీకి అయితే మాత్రం మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఈరోజు నాకు ఏమైందో తెలీదు, అన్నీ ఏంటో ఈరోజు నాకు అన్ని వైల్డ్ వైల్డ్ థాట్స్ అన్నీ వస్తూ ఉన్నాయన్నమాట. ఏంటో కొంచెం వెరైటీ వెరైటీగా చేయాలనిపిస్తూ ఉంది. సో ఈరోజు మోస్ట్లీ చాలా వరకు అన్నీ అలానే అయ్యాయి. సో అందులో ఇది ఒకటి అనమాట. నేను ఎప్పుడూ ఇట్లా ఇట్లా ఏమంటారు బంగాళదుంపని బాయిల్ చేసేసి విడిగా చేసుకుంటాను, లేకపోతే గుడ్డు కర్రీ విడిగా చేసుకుంటాను బాయిల్ చేసేసి. బట్ ఈ రెండు కలిపి నేను ఎప్పుడు చేయలేదన్నమాట. పులుసులో వేసుకుంటాను మళ్ళీ బంగాళదుంప గుడ్డు పులుసులో. బట్ ఇట్లా ఫ్రై లాగా అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైము. సో ఎందుకో నాకు వేయాలనిపించింది, వేసేసాను. పర్లేదు, నేను ఆల్రెడీ తినేసాను కాబట్టి చెప్తున్నాను, బాగానే ఉంది టేస్ట్ అయితే, అంత వియర్డ్గా అయితే ఏం లేదనమాట, మంచిగానే ఉంది. సో మీలో కూడా ఎవరికైనా అంటే బంగాళదుంప మీకు కూడా నాకులాగా దాన్ని ఎట్లా చేసినా తినే వాళ్ళైతే ట్రై చేయండి, బాగానే ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడైతే నా బెండకాయ పులుసు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం నేను స్వీట్నెస్ కోసం బెల్లం వేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన పులుసు ఆ తర్వాత కూడా ఒక నిమిషం అట్లా మరిగించుకుంటా అనమాట. సో మన పులుసు అయితే మంచిగా కంప్లీట్ అయిపోతుంది అండ్ చాలా చాలా బాగుంటుంది. సో సతీష్కి అయితే ఈ బెల్లం వేస్తే అంత నచ్చదు, మామూలుగా తన కోసం అని చెప్పి అప్పుడప్పుడు వేయకుండా కూడా చేస్తాను. బట్ ఈరోజు అన్నీ నాకు నచ్చినట్టే చేసుకోవాలనుకున్నా అనమాట. ఎందుకంటే లాస్ట్ 1 వీక్ కొంచెం పని ఎక్కువ అయిపోయి ఇంకా తనకు కుదిరినప్పుడు చేసేస్తాడు, పెట్టేస్తాడు అనమాట. ఎందుకంటే నాకన్నా ముందు సతీష్కి ఆకలేస్తుంది కాబట్టి ఏదో ఒకటి చేసేస్తా ఏదో ఒకటి చేసేస్తా అని చేస్తాడు. సో అట్లా 1 వీక్ నాకు అసలు తిన్నట్టే లేదనమాట. ఎందుకంటే సతీష్ చేశాడు అంటే అవి ఆబ్వియస్లీ అంత టేస్టీగా అయితే ఉండవు కదా. సో అందుకని చెప్పి ఈ రోజు అయితే అన్ని నాకు నచ్చినట్టు చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను నేను. సో అలా 2 కూరలు అయితే కంప్లీట్ అయిపోయాయి. బెండకాయ పులుసు అయిపోయింది అండ్ ఇంకా మనకి గుడ్డు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను పన్నీర్ కర్రీ చేస్తా ఉన్నాను. సో ఇది నేను చాలా క్విక్గా చేసేస్తాను అండ్ నచ్చుతుంది, నాకైతే బాగానే నచ్చుతుంది. బట్ ఈ ఒక్క కర్రీలోకి మాత్రం మీరు చూస్తే ఎగ్ కర్రీలోకి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. బట్ అందులో కూడా నేను అంత ఎక్కువ వేయను అనమాట. బట్ ఈ ఒక్క దానిలోకి మాత్రం నేను కొంచెం కొంచెం కంపారిటివ్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను. సో అది కూడా కొంచెం ఆయిల్ తీసుకుంటాను అండ్ కొంచెం బటర్ వేసుకుంటాను. సో కొంచెం ఎక్కువనే చెప్పాలి. సో కొన్ని క్యాష్యూస్ వేసుకుంటా అనమాట. ఇందులోకి స్పైసెస్ అవన్నీ ఏం ఎక్కువ వేసుకోను, నాకు ఎందుకో ఇట్లా కొంచెం బాగానే నచ్చుతూ ఉంటుంది. సో ఇది నేను చపాతీలోకి బాగా బాగా ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. సో కొంచెం ఆనియన్ వేసుకున్న మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇందులోకి మనం తర్వాత కూడా విడిగా మసాలా పౌడర్లు అవేం వేయము. సో అందుకే మీకు ఒకవేళ జస్ట్ ఫ్లేవర్ కోసం అనుకుంటే కొంచెం దాల్చిన చెక్క లేకపోతే అట్లా బిర్యానీ ఆకు అట్లాంటివి అయితే వేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత కొంచెం క్యాప్సికమ్ ఆనియన్ వేసుకున్నాను. సో అవి కూడా లైట్గా మరీ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొంచెం మంచిగా కొంచెం ఫ్రై అయిపోయాయి అనుకున్న పచ్చిగా లేకుండా ఉంటే చాలు అనమాట. ఆ తర్వాత క్యాప్సికమ్ అది క్యాప్సికమ్ కాదు పన్నీర్ వేసుకుంటాను. ఇక్కడ ఒక్క క్లిప్ మిస్ అయ్యింది. నేను ఆ క్యాప్సికమ్ అది వేసుకోక ముందైనా వేసుకున్నాకైనా ఎప్పుడైనా పర్లేదు, కొంచెం గార్లిక్ వేసుకుంటా అనమాట. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా అట్లా ఏం వేసుకోను, ఒక్క గార్లిక్ ఒక్కటి వేసుకుంటాను. సో అది కూడా మరీ ఎక్కువ కాదనమాట, చాలా లైట్గా వేసుకుంటాను. సో that మనకు కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం ఉప్పు కారం వేసుకుంటాను అంతే. కర్రీ అయితే మాత్రం బాగుంటుంది. క్యాష్యూస్ కూడా ఉంటాయి కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి అయితే మాత్రం. సో ఎప్పుడైనా మీకు జనరల్గా పన్నీర్ అనగానే పన్నీర్ బటర్ మసాలాలు లేకపోతే ఏవేవో చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కొంచెం కష్టంగా అనిపిస్తాయి కాబట్టి ఇట్లా ఈజీగా కూడా చేసుకోవచ్చు అండ్ బాగానే ఉంటుంది. సో ఎప్పుడైనా కావాలి అంటే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడైతే నేను మళ్ళీ మన ఆస్పార్గస్ చట్నీ ఉంది కదా, అదే చేస్తూ ఉన్నాను. ఎగ్జాక్ట్గా బీరకాయ పచ్చడి మనం ఎట్లా చేసుకుంటామో అట్లానే చేశాను. కొంచెం పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు వేసాను. అండ్ మామూలుగా ఇంకా చింతపండు వేసాను. ఇంకా కొంచెం గార్లిక్ అది వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఈరోజు చేసిన వాటిల్లో ఇంకా ఇది కూడా ఇంకొక వెరైటీ అని చెప్పొచ్చు. ఇది అంటే దీని గురించి ఆల్రెడీ చెప్పేశాను కదా మీకు ఇందాక, ఆస్పర్గస్ చట్నీ అనమాట. సో అది కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ చేశాను. బట్ పర్లేదు అనిపించింది అనమాట నాకైతే. ఓ అంత నాకు వేరే అన్నిటికన్నా ఇదే బాగుంది అన్నట్లు ఏం అనిపించలేదులే కానీ, బట్ నాకు నా బీరకాయ పచ్చడి ఎక్కువ నచ్చింది. నేను బీరకాయ పచ్చడికి కొంచెం ఫ్యాన్ అనమాట. నాకు బీరకాయ పచ్చడి బాగా నచ్చుతుంది అండ్ నేను చాలా బాగా చేస్తానని కూడా అందరూ చెప్తూ ఉంటారు. సో ఇది నాకు అంత బాగా అనిపించలేదు, పర్లేదు ఏదో యావరేజ్గా అయితే ఉండే అనమాట. బట్ తినేయొచ్చు మనం. మామూలుగా రోడ్డు పచ్చళ్ళు అన్నీ ఓ సూపర్ ఏమి ఉండవు కదా, మామూలుగా అయితే ఉంది. సో చపాతీలోకి అయితే బాగానే ఉందనిపించింది నాకు రైస్లో కన్నా కూడా. సో నేను చపాతీలోకి అయితే తినేసాను తర్వాత కూడా. అండ్ ఇంకా ఇక్కడైతే పులుసు పెట్టుకున్నాను కదా. సో నాకు మామూలుగా పులుసులోకి మా ఇంట్లో అయితే కొంచెం పప్పు కూడా చేసేది మా అమ్మ అది. సో నాకు అట్లానే అలవాటు అనమాట. ప్లెయిన్ పులుసు తినాలి అంటే అంతగా మనసు ఒప్పదు. సో అందుకే కొంచెం పక్కనే ఇన్ని చేసుకుంటున్నాను కదా, ఇంకా కుక్కర్లో పెడితే అయిపోద్ది కదా అని చెప్పి కొంచెం ఉట్టిపప్పు అది కూడా చేసుకున్నాను.
సో, అలా ఉట్టిపప్పు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా పన్నీర్ కర్రీ అది కూడా చేసేసాను కదా! అండ్ ఇంకా ఇక్కడ లాస్ట్ చపాతీ కూడా చేసుకుంటా ఉన్నాను. సో, ఈ చపాతీయే నేను ఈరోజు చేసిన అన్ని ఎక్స్‌పెరిమెంట్‌లకి పెద్ద ఎక్స్‌పెరిమెంట్ అని చెప్పొచ్చనమాట. ఎందుకు అంటే క్యారెట్ వేసి ఎప్పుడూ చేయలేదా అంటే చేశాను నేను చాలా సార్లు. బట్ ఈరోజు కొంచెం వెరైటీగా ఏంటంటే నేను యాక్చువల్‌గా మీరు చూసే ఉంటే నేను జ్యూస్ క్యారెట్ ఒక్కటి పట్టలేదనమాట. క్యారెట్ కొంచెం మన ఆరెంజ్ ఉంటది కదా! అది కూడా కలిపి పెట్టాను. సో, మనకు పల్పు వచ్చినప్పుడు కూడా అవి 2 కలిపే వస్తాయి. క్యారెట్ ఒక్కటే కాదనమాట. క్యారెట్, ఆరెంజ్ పల్పు 2 వస్తాయి మనకి. సో, 2 ఉండేసరికి కొంచెం ఆబ్వియస్‌లీ టేస్ట్ ఎట్లుంటదో తెలీదు అనిపించిందనమాట. నేను అంతకుముందయితే ఎక్కువ వెజ్జీస్ ఏసి చేసేదాన్ని. ఎప్పుడు ఫ్రూట్స్ ఏసి చేయలేదనమాట. సో, ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. సతీష్ ఇందాక అదే టేస్ట్ చూసి చెప్తా ఉన్నాడు. పర్లేదు ఎక్కడో లైట్‌గా స్వీట్‌గా ఉంది తప్ప మిగతా అంతా బానే ఉంది అని చెప్పాడనమాట. నేను కూడా తర్వాత తిని చూసాను. నాకసలు లైట్‌గా కూడా ఏమి స్వీట్‌గా అనిపించలేదు. పన్నీర్ కర్రీలోకి పెట్టుకుంటే బానే ఉంది అనిపించిందసలు నాకు. సో, అదనమాట. అలా ఈరోజు మనం చాలా ఎక్స్‌పెరిమెంట్‌లే చేసాము మన కిచెన్‌లో అయితే మాత్రం. సో, ఇంక ఇప్పుడు మీరు చెప్పండి. మీరు చేసిన ఇప్పటిదాకా మీరు చేసిన పెద్ద ఎక్స్‌పెరిమెంట్ ఏమైనా ఉందా? కుకింగ్‌లో అయితే మాత్రం చాలా వియర్డ్‌గా చేసిందేమైనా ఉందా? ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. నేను చేసినవైతే మాత్రం మీతో తర్వాత ఇంకెప్పుడైనా షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మాత్రం మనకి ఇంకంత టైం లేదనమాట. మనం ఆల్మోస్ట్ వీడియో ఎండ్‌కొచ్చేసాం కాబట్టి అవన్నీ ఇప్పుడు షేర్ చేసుకోలేను. బట్ ఖచ్చితంగా నేను కూడా చాలా వెరైటీలు చేశాను. చాలా మందిని చాలా సార్లు సిక్ కూడా చేశాను అనమాట నా వంటలతోటి. ఇప్పుడు కాదు, ఫ్యూ ఇయర్స్ బ్యాక్. సో, అవి తర్వాత షేర్ చేసుకుంటాను. అండ్ ఇంక ఇక్కడైతే మన చపాతీలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. అండ్ బాగానే ఉన్నాయి, చాలా మెత్తగా వచ్చాయన్నమాట. సో ఆబ్వియస్లీ ఫైబర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ మెత్తగానే ఉన్నాయి. సో అదనమాట ఈరోజు మనం చేసిన వెరైటీ వెరైటీ వంటలు అయితే మాత్రం. సో వీటిలో ఎప్పుడైనా మీరు ఎవరైనా ఇట్లానే చేశారా, చేస్తే మీకు ఎలా అనిపించింది అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంక ఇక్కడైతే మంచిగా నా జ్యూస్ బాటిల్స్ అయితే మాత్రం చూసుకోవడానికి మంచి కలర్ఫుల్గా అనిపించాయి. సో ఇక్కడ అవే చూసి పెట్టుకుంటా ఉన్నాను. మీకు కొంచెం బ్రైట్గా కనిపిస్తూ ఉంది కదా, అదేమో క్యారెట్ జ్యూస్ అనమాట. కొంచెం లైట్ కలర్లో ఉంది అయితే మాత్రం క్యాంట్లోప్. క్యాంట్లోప్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. హన్ష్ 2 జ్యూస్లు తాగుతాడు. నన్ను చాలా వరకు ఇదే అడుగుతూ ఉంటారు అన్నమాట, నేను ఏమైనా చూపిస్తూ ఉంటే అవన్నీ హన్ష్ కూడా తింటాడా తాగుతాడా అట్లా అని చెప్పి. జ్యూసెస్ అయితే మాత్రం అన్ని కూడా తాగుతాడు. అండ్ పన్నీర్ కర్రీ కూడా తింటాడు, అది లెస్ స్పైస్ కాబట్టి. చపాతీలు కూడా తింటాడు. వేరే కర్రీలు అయితే మాత్రం గుడ్డు అంతవరకు వాడికి స్పైస్ లేకుండా వేస్తేనే తింటాడు. సో ఇవి ఈరోజు నేను చేసిన స్పెషల్స్ అయితే మాత్రం మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.